Paadi Pantalu Channel ని వీక్షిస్తున్న రైతులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, శాస్త్రవేత్త, ఉద్యాన విభాగం, కృషి విజ్ఞాన కేంద్రం, పెరియవరం, వెంకటగిరి నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనము చేమగడ్డ సాగులో మెలకువల్ని గమనించినట్లయితే అంతర్కృషి. ఈ అంతర్కృషిలో అంటే చెట్లో ఉన్నటువంటి కలుపు నివారణ సమస్యలు మనకి ఎక్కువగా ఉంటుంది. కలుపు నివారణ అనేది మనం తగిన సమయంలో జాగ్రత్తగా చేసుకోకపోతే దీంట్లో పెట్టుబడి ఖర్చు పెరగడమే కాకుండా దిగుబడి కూడా తగ్గిపోతుంది. కాబట్టి రైతులు ఎవరైతే ఈ చేమ సాగు చేస్తూ ఉన్నారో చేమగడ్డలు పొలంలో ప్రధాన పొలంలో నాటిన మొదటి రోజు మొదటి తడి అనేది ఇచ్చిన తర్వాత మరుసటి రోజే అంటే 24 గంటల లోపే ఆ తడి ఇచ్చినటువంటి నీళ్ళ తేమ ఆరిపోక ముందే ఈ కలుపు నివారణ చర్యలో భాగంగా మనకు మార్కెట్లో ప్రీ ఎమర్జెన్సీ గడ్డి మందులు అనేవి కొన్ని అందుబాటులో ఉన్నాయి. చేమదుంపలు ప్రధాన పొలంలో నాటిన రోజే తడి అనేది పెట్టిన తర్వాత 24 గంటల లోపు అంటే మరుసటి రోజు లోపు తేమ ఉండంగానే, నేలలో తేమ ఉండంగానే బుటాక్లోర్ అనే గడ్డి మందు 2 లీటర్లు లేదా మనకి ఆక్సిఫ్లోరోఫిన్ అనేటువంటి గడ్డి మందు 200 ml లేదా పెండిమిథైలిన్ అనే మందు 1.3 లీటర్ల చొప్పున మనము ఈ మూడిట్లో ఏదో ఒక మందును తీసుకొని దాన్ని 200 లీటర్ల నీటికి కలుపుకొని మనకి పొలంలో తేమ ఉండంగానే పొలం పైన పిచికారి చేసుకున్నట్లయితే ఒక 30 నుంచి 45 రోజుల వరకు ఈ గడ్డి అనేది రాకుండా మనము పొలం యొక్క మొదటి దశలో గడ్డిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తద్వారా దిగుబడి పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఈ గడ్డి మందుతోనే కాకుండా మొలకలు వచ్చిన 45 రోజుల తర్వాత కూలీలను పెట్టి మనం మాన్యువల్గా ఈ కలుపును తీసుకున్నట్లయితే చెట్టు యొక్క పెరుగుదల అనేటి బాగా జరిగి దిగుబడి పెరగడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే సమగ్ర సస్యరక్షణ లేదా సమగ్ర యాజమాన్య పద్ధతిలో భాగంగా మనము కొన్ని కొత్త మంచి పద్ధతులను కూడా అలవాటు చేసుకోవడం వల్ల దిగుబడిని పెంచుకోవచ్చు. అందులో ముఖ్యంగా మల్చింగ్ విధానం. ఎక్కువ మంది రైతులు ఈ చేమలో మల్చింగ్ అనేది పాటించడం లేదు. అది దగ్గర దగ్గరగా వేస్తాం కాబట్టి మాకు అనుకూలంగా లేదని అంటూ ఉంటారు. అలా కాకుండా మనము ఈ రేజుడు బెడ్ పద్ధతిలో మనం బోదెల్ని 3 అడుగుల వెడల్పుతో తయారు చేసుకొని వాటిపైన మల్చింగ్ షీట్ పరుచుకొని అందులో డ్రిప్పుని అమర్చుకొని ఇరువైపులా బోదెకి 3 అడుగుల వెడల్పు అటువైపు ఇరువైపులా మనము మొక్కల్ని నాటుకున్నట్లయితే గిన మనము 90% వరకు గడ్డిని నివారించవచ్చు. అలాగే మనకు పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది, మంచి అధిక దిగుబడి సాధించడానికి కూడా ఈ అవకాశం ఉంటుంది. అలాగే నీటి యాజమాన్యం, ఈ చేమలో ఎక్కువగా మనకి డ్రిప్ కంటే కూడా డైరెక్ట్గా మనము పారించే పద్ధతిలో రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఈ పద్ధతులు ఏంటంటే మనకి కొన్ని రకాల నులి పురుగులు కానీ లేకపోతే వివిధ రకాల తెగులు వ్యాప్తి అనేది చాలా ఈజీగా జరుగుతుంది. అలాగే ఎక్కువ పెద్ద పెద్ద వర్షాలు ఆగకుండా వర్షాలు వచ్చినప్పుడు ఈ నేలల్లో నీళ్లు బాగా నిలబడి మనకి అధిక శాతంలో పంట నష్టం అనేది జరుగుతుంది. ఇలాంటి సమస్యలు, అలాగే నీటి వృధా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమస్యలు మనకు రాకుండా మంచి నాణ్యమైన దిగుబడులు రావటానికి మరియు అత్యధిక దిగుబడిని పొందటానికి డ్రిప్పు లేదా స్ప్రింక్లర్ని కూడా మనము ఈ చేమ సాగులో పెట్టుకోవడానికి శాస్త్రీయంగా ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి డ్రిప్ పద్ధతిలో కానీ లేదా స్ప్రింక్లర్ పద్ధతిలో కానీ మనము నీటిని ఇచ్చుకోవచ్చు. అలాగే నీటి తడులు ఇవ్వటం అనేది మనకు నేల యొక్క స్వభావాన్ని బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. సాధారణంగా వర్షాకాలం లాంటి ఎండలు తక్కువ ఉన్న సమయాల్లో అయితే వారానికి ఒకసారి తడిస్తే సరిపోతుంది. అలాగే వేసవి కాలంలో అయితే ప్రతి 3 రోజులకు ఒకసారి నీటి తడులు ఇస్తే సరిపోతుంది. లేదా మనకి వేసవి కాలంలో కాకుండా ఈ వానాకాలంలో నీటి తడులే కాకుండా మనకి దుంపల యొక్క సైజు బాగా రావటానికి, మనకి మంచి దిగుబడి పొందటానికి వాటి దుంప అభివృద్ధి దశలో తగినంత నీరు రైతులు ఇవ్వవలసి ఉంటుంది. లేకపోతే దుంప యొక్క దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే పంట కోత మరియు దుంపల నిల్వ, వీటి గురించి మనం గమనించినట్లయితే చేమగడ్డ రకాల్ని బట్టి యొక్క కాల పరిమితి అనేది ఆధారపడి ఉంటుంది. స్వల్పకాలిక రకాలైతే 6 నెలల లోపు కోతకు వస్తాయి. మధ్యకాలిక రకాలైతే 7 నెలల లోపు కోతకు రావడం జరుగుతుంది నాటినాక. అలాగే దీర్ఘకాలిక రకాలైతే దాదాపు 8 నుంచి 9 నెలల వరకు కూడా సమయం పట్టేటువంటి రకాలు, కొన్ని రోకల రకాలైతే 9 నెలలు కూడా సమయం తీసుకోవడం జరుగుతుంది. ఈ దుంపల్ని మనము కోతకు సిద్ధమైందా లేదా అని గమనించినట్లయితే ఒకటి పంటకాల సమయాన్ని బట్టి మనము గుర్తించవచ్చు. రెండోది చెట్టులో బాహ్యంగా కొన్ని మార్పులు అనేది జరుగుతుంది, దాన్ని గమనించినట్లయితే మనము పంట సిద్ధమైందని గమనించవచ్చు. అవి ఏం మార్పులు జరుగుతాయని గమనించినట్లయితే చెట్టు వాటి యొక్క కాల వ్యవధి అయిపోయినాక కోతకు సిద్ధం అవ్వటానికి ముందు మనకి పైన ఉండేటువంటి ఆకులన్నీ పసుపు రంగులకి మారి వాడిపోయి కిందికి చెట్టు వంగిపోయి రాలిపోవడం జరుగుతుంది. దీన్ని బట్టి మనము ఆ పంట అనేది కోతకు సిద్ధమైందిగా గమనించవచ్చు. అలాగే మనం పంట కాలాన్ని బట్టి 6 నుంచి 9 నెలల మధ్యలో మనకి ఈ యొక్క పంట కోత అనేది రావడం జరుగుతుంది. పంట కోసే ముందు రోజు మనము తేలికపాటి తడులు పొలంలో ఇచ్చి మరుసటి రోజు ఆ తేమ ఉండగానే దానికి పార కానీ గుణపం కానీ వేరుతో తీసుకొని జాగ్రత్తగా దుంపలకి ఎలాంటి హాని జరగకుండా వాటిని తవ్వి ఆ తవ్వినటువంటి దుంపలన్నింటినీ పొలంలో క్లీన్ చేసుకొని మనము శుభ్రపరచుకొని చెట్టు నీడలో కానీ ఒక చోట కుప్పగా పోసి ఆరబెట్టేసి తర్వాత మనము వాటిని స్టోరేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్టోరేజ్లో కూడా మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రైతులు ఎక్కడంటే అక్కడ స్టోర్ చేస్తే వాటిలో కొన్ని రకాల ఎలుకలు ఇవన్నీ వచ్చి మనకి దుంపల్ని పాడు చేయడం, అలాగే కొన్ని రకాల శిలీంధ్రాలు పురుగుల ద్వారా కూడా మనకు స్టోరేజ్లో పురుగులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఎక్కువ నష్టం వాటిల్లడానికి అవకాశం ఉంటుంది. ఈ తవ్వినటువంటి దుంపల్ని బాగా శుభ్రంగా శుభ్రపరచుకొని ఆరబెట్టుకొని వాటిని తీసుకెళ్ళి మనము బాగా గాలి, వెలుతురు, నీడ ఉండేటువంటి ప్రదేశం లేదా రూములలో మనము వీటిని నిల్వ చేసుకోవాలి. ఈ నిల్వ చేసేటువంటి ముందుగా వీటికి విత్తన శుద్ధిలాగా చేసుకుంటే గిన మనం శిలీంధ్ర తెగులు కొన్ని రాకుండా దుంప కుల్లకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. కాపర్ ఆక్సిక్లోరైడ్ని లీటర్కి 3 గ్రాముల చొప్పున కలిపి వాటిపైన పిచికారీ చేసేసి లేదా వాటిపైన వాటిని కలిదిప్పుతూ ఆ మందుని వాటిపైన స్ప్రే చేసేసి వాటిని స్టోర్ చేసుకున్నట్లయితే గిన మనము వీటిని జాగ్రత్తగా నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే దుంపల్ని తగినంత ఆరబెట్టి మాత్రమే మనము స్టోర్ చేసుకోవాలి. ఎక్కువ పచ్చిగా ఉన్నప్పుడు అలాగే ఆరబెట్టడం వల్ల వాటిలో తేమ శాతం అధికంగా ఉండడం, వివిధ రకాల శిలీంద్ర జాతి తెగుళ్ళు అనేవి వచ్చి దుంప విపరీతంగా కుళ్ళిపోవడము లేదా పురుగులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి నిల్వ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని రైతులు స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే దిగుబడి, ఈ చేమ గడ్డ సాగులో దిగుబడి అనేది వారి యొక్క రకాన్ని బట్టి, దాని యొక్క కాల పరిమితిని బట్టి, మనం తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతులు బట్టి ఆ దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి మనకి గోదావరి చేమ అనేటువంటి వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారు తయారు చేసినటువంటి స్వల్పకాలిక రకాన్ని గమనించినట్లయితే దాదాపు 9.6 టన్నుల దిగుబడి మనకి ఒక హెక్టార్కి రావడం జరుగుతుంది. అలాగే మనకి RNCA 1 అనేటువంటి రకము మరియు శతముఖి అనే రకం 8 టన్నుల వరకు దిగుబడి రావడం జరుగుతుంది ఒక హెక్టార్కి. మరియు దీర్ఘకాలిక రకమైనటువంటి బావుపురి అనేటువంటి రకము దాదాపుగా 14 టన్నులు ఒక హెక్టార్కి దిగుబడి రావడం జరుగుతుంది. ఇది అధిక దిగుబడినిచ్చేటువంటి మంచి రకము. ఇలా రకాన్ని బట్టి మనము దిగుబడి ఆధారపడి ఉంటుంది. సరైన యాజమాన్య పద్ధతులు, సరైన రకాన్ని ఎంపిక, సరైన సమయంలో తీసుకునేటువంటి సస్యరక్షణ చర్యల ద్వారా మంచి దిగుబడి పొందేటువంటి అవకాశము ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.